అది రైతు బంధు వచ్చింది.
ఇప్పుడు పోయినసారి ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి ఉండే బీఆర్ఎస్కి వెళ్ళి, ఆయనకి ఈయనకి ఏంది తేడా చెప్తే?
ఇక మాటలున్నట్టే కదా సార్, ఏం లేదు.
రేవంత్ రెడ్డి
ఈయన జర జర లేక పాము లేక నా పాము లేక ఈయన అంటాడు.
ఎవరు?
ఈయన ఇప్పుడు ఇచ్చేయము
ఇప్పుడున్న సీఎం నాగబాబు లెక్క ఉంటాడు అంటే స్పీడా లేకపోతే
స్పీడ్ ఎక్కువ ఉంటాడు. ఇక మాటలు ఉన్నాయి, మాటల ద్వారా కొంతమంది ఇది అవుతాం.
ఆ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి గారు
ఆ ఎమ్మెల్యేకి ఇట్లా మాటలు రావు, ఇంత తెంపి ఉంటా చేయడాడు తెగింపించడు.
తెగింపు ఇంత లేదేమో. ఓకే, ఇదంతా మంచిగానే ఉంది
ఎంత మంచిగా ఉన్నా తెగింపి ఆరి తారి తొక్కుతా తంతా అంటాడు.
అంతే.
దీని నుండి ఎవరికైనా వ్యతిరేకం అనిపిస్తుంది, ఇన్నోళ్ళకి గలీజ్ అనిపిస్తుంది.
కేసీఆర్కి రేవంత్ రెడ్డికి తేడా ఏంది?
ఇక కేసీఆర్కి రేవంత్ రెడ్డికి సరిపోయింది సార్, ఇద్దరికి సై అంటే సై అంటే సరిపోయింది.
ఇద్దరికి ఇద్దరు సై సై అంటే సై అని. మంచిగా తగ్గ
రాజకీయం అయితే వాళ్ళిద్దరికీ సరిపోయింది.
ఓకే.
ఇక తగ్గిన వాళ్ళు అయితే ఏమో కానీ వీళ్ళిద్దరికీ అయితే మాటల వాళ్ళకి సరిపోతుంది.
అంటే కేసీఆర్కి ఈసారి కొట్టాడు అన్న రేవంత్ రెడ్డి
ఎవరు కేసీఆర్ కేసీఆర్ ఇప్పుడు డబ్బుల్లో అమౌంట్ లేదు కానీ కేసీఆర్ సర్దుతాడు, పోరాడతాడు.
ఆయనతో.